ఆన్లైన్ గేమ్స్ ఇక నేరమే అంటున్నటువంటి నేరంగా పరిగణించి నేరంగా అన్నటువంటి సెంట్రల్ మినిస్టర్లు కూడా క్యామ్ ఆమోదం తెలిపింది. చూడొచ్చు, ఆన్లైన్ గేమింగ్ ఇక నేరమే, ఆన్లైన్ గేమింగ్ నిర్వహణ నేరంగా పరిగణిస్తుంది. ఆ యొక్క బిల్లును కూడా కేంద్ర క్యాబినెట్ ఆమోదం తెలిపింది. దీన్ని ఇవాళ పార్లమెంట్లో ప్రవేశపెట్టనుంది. ఆన్లైన్ గేమ్స్ ఈ స్పోర్ట్స్కి సంబంధించినటువంటి ఇతరేతర దాంట్లో ఏ భాగమో ఆ యొక్క డిఫరెన్షియేట్ చేస్తూ కూడా ఈరోజు పార్లమెంట్లో సమావేశం కానున్నారు. సమావేశంతో పాటు అక్కడ ఉన్నటువంటి మే క్యాబినెట్ ఎవరైతే ఉన్నారో సెంట్రల్ మినిస్టర్ ఆమోదం తెలిపిన తర్వాత ఎవరైనా ఆ రూల్స్కి అగెనెస్ట్గా ఉల్లంఘిస్తే మాత్రం వాళ్ళకి దాదాపు మూడేళ్ల పాటు జైలు శిక్ష, కోటి రూపాయల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. దానిపాటు ఆ యొక్క నేరంగా పరిగణించిన తర్వాత కూడా ఆయా స్టేట్లకు సంబంధించినటువంటి స్టేట్ పాలసీలో భాగంగా ఎవరైనా సినీ తారలు కావచ్చు, సినిమా యాక్టర్లు కావచ్చు, ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, సోషల్ మీడియాలో ఎవరైనా యాడ్ చేస్తే మాత్రం వారికి రెండేళ్ల పాటు జైలు శిక్షతో పాటు యాభై వేల యాభై లక్షలకు పైగా ఒక జరిమానా విధించే కార్యక్రమం అయితే కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిందని అన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఈ యొక్క బిల్లును కూడా ఈరోజు ప్రవేశపెట్టినాను. ప్రవేశపెట్టిన తర్వాత ఆన్లైన్ గేమ్స్ ఏంటి, ఈ స్పోర్ట్స్ ఏంటి మధ్య కూడా తేడాలు గమనించిన తర్వాత ఆ తేడాలకు సంబంధించినటువంటి ఎవరైనా ఆడితే, ఎవరైనా నేరానికి పాల్పడితే వారికి శిక్ష తప్పదు, జరిమానా కూడా తప్పదంటున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఎంతటి ఈడీ సంస్థకు చెందినటువంటి, సిబిఐకి చెందినటువంటి, ఏసీబీకి చెందినటువంటి అధికారులంతా సోదాలు చేస్తున్నప్పటికీ వాళ్ళేమో రోజువారీలా నిత్య జీవితంలో హ్యాపీగా సంతోషంగా ఉన్నప్పటికీ మేము చేసింది నేరమే కాదు, మేము చేసింది ప్రమోషనే కాదు, ఏదో స్క్రీన్ మీద చేశాము, లేదంటే అఫీషియల్ డేటా తీసుకొని అఫీషియల్ జిఎస్టీ, సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ కట్టినటువంటి యాప్స్కి మాత్రమే ప్రమోషన్ చేస్తానంటూ విజయ్ దేవరకొండ చెప్పినప్పటికీ మీకు మాకున్నటువంటి ఆన్లైన్ గేమ్స్ కావచ్చు, ప్లాట్ఫామ్స్ కావచ్చు, ఆన్లైన్ బెట్టింగ్, రమ్మీ లాంటివంటి, సర్కిల్ లాంటివంటి నేర నేరపూరితమైనటువంటి నేరంగా పరిగణించినటువంటి యాప్స్ను తను ప్రమోట్ చేసినప్పటికీ వాళ్ళు స్వేచ్ఛగా తిరిగినటువంటి రాష్ట్రంలో నిజంగా ఈ యొక్క పార్లమెంట్లో ఈ యొక్క బిల్లు కనుక ఆమోదం తెలిపితే మాత్రం వాళ్ళకు నిజంగా ఏ ఒక్క హీరోయిన్ కావచ్చు, ఏ ఒక్క సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఈ యొక్క విధానాన్ని దేశ రాజధా దేశ రాజధానిలో ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క బిల్లుని రెస్పెక్ట్ చేసి వారంతా కూడా బంద్ చేయాల్సినటువంటిగా కోరుతా ఉన్నాం. దాదాపు చూసుకోవచ్చు, ఏపీలో ఉన్నటువంటి ఏదైతే లొకేషన్స్ ఉన్నాయో, తెలంగాణ ఉన్నటువంటి లొకేషన్స్ ఉన్నాయో ఆ యొక్క ఫేక్ లొకేషన్ జీపీఎస్ ఆన్ చేసుకొని మరి ఆ యొక్క యాప్స్ కావచ్చు, rummy circle, online bettings, cricket, football లాంటి ఆ గెట్ బెట్టింగ్ యాప్స్ని కూడా ప్రమోట్ చేస్తున్నటువంటి హీరోయిన్లకు, హీరోలకు ఇది ఒక మంచి దెబ్బ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క క్యాబినెట్ ఆమోదం తెలిపిన తర్వాత ఇలా ప్రవేశపెట్టినారు. ప్రవే పార్లమెంట్లో ప్రవేశపెట్టిన తర్వాత ఆ విధి విధానాలు ఎవరికి దాదాపు చూసుకోవచ్చు. ఆ యొక్క బిల్లును రూపొందించే కార్యక్రమంలో ఆన్లైన్ గేమ్స్ ఏంటి, ఈ ఈ స్పోర్ట్స్ ఈ స్పోర్ట్స్ అంటే నార్మల్గా ఆ యొక్క ఛానల్ ఏదైతే ఉందో ఆ నిర్వహించే ఈ స్పోర్ట్స్కి మధ్య భేదాలు అంటే విభిన్నాలు మొత్తం డిఫరెన్షియేట్ చేసిన తర్వాత ఏది ఎలా చేయాలో, ఏది ఒకవేళ ప్రాబ్లం కనుక ఉల్లంఘిస్తే మాత్రం ఆ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఉల్లంఘిస్తే మాత్రం మీద కఠినమైనటువంటి చర్యలు ఉంటాయంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. చూడాలి, ఈ యొక్క పార్లమెంట్ ఆమోదం తెలిపిన తర్వాత ఈ ఏ రాష్ట్రాలకు వర్తిస్తుంది, ఆ యొక్క రాష్ట్రాలకు పాలసీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఏం తీసుకోబోతున్నారు, ముఖ్యమంత్రులు ఏమంటారు, దీన్ని ఆమోదించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నప్పటికీ దాదాపు ఎందరో ప్రాణాలు కోల్పోతూ కోల్పోతున్నటువంటి యువకులు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, దాదాపు ఎగ్జామ్ ఫీజులకు, హాస్టల్ ఫీజులకు, మెస్ బిల్లులకు తీసుకొచ్చినటువంటి ఆ పిల్లలంతా కూడా అధిక లాభం కోసం ఎనర్జీ ఒక ఒక ఎనర్జీ డ్రింక్ చేస్తే ఎంత ఫాస్ట్గా ఎనర్జీ వస్తుందనే నమ్మకంతో ఆ యొక్క కొంత లాభం ఒక కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తే మరింత లాభం పొందేలా వాళ్ళకి రుచి చూపించి వాళ్ళకి మరిగించి ఆ యొక్క సీసాను ఒక సారాన్ని ఉన్నటువంటి ఒక డిఎన్ఏలో పోస్తున్నటువంటి ఈ యొక్క ఆన్లైన్ గేమ్స్కి, ఈ యొక్క ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్కి ఇది ఒక చరమగీతం అని చెప్పుకోవచ్చు. ఇటువంటి అనేక చర్యలు జరిగినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి జరిగాయి మనకంతా తెలుసు. ఎందరో మంది ప్రాణాలు కోల్పోయారు. దాదాపు ఒక కొంతమంది అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రాష్ట్రాన్ని వదిలేసి ఎక్కడైతే అప్పులోళ్ళు పుట్టిన తర్వాత ఆ రాష్ట్రంలో మనల్ని ఎక్కడ అడుగుతారని చెప్పేసి వేరే రాష్ట్రాల్లోకి పోయి కుటుంబంతో సహా ఉన్న ఇల్లు, ఊరు వదిలేసి, భూములు వదిలేసి, తల్లిదండ్రులు వదిలేసి, స్నేహితులను వదిలేసి, అంతా కుటుంబాన్ని వదిలేసి వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి మకా చేసుకున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో మరీ మరీ దిగజారుతున్నటువంటి ఈ యొక్క నెటిజన్లు, మనకు సినిమా తారలు, సినిమా ప్రమోషన్ చేసే వాళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్లు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్లలో ఉన్నటువంటి వాళ్ళను అరెస్ట్ చేసినప్పటికీ వాళ్ళకి రాని బుద్ధి ఇప్పుడు ఇప్పుడు ఈ యొక్క ఆమోదం ద్వారా, ఈ యొక్క నేరం ద్వారా, ఈ యొక్క పార్లమెంట్ ద్వారా వాళ్ళకు రాబోతుంది. చూడాలి, ఈ యొక్క పార్లమెంట్ అయిన తర్వాత అసలు ఎటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారో, ఈ యొక్క ఆపుతారా లేదంటే ఇంకేమన్నా మాడిఫై చేసి వేరే రా వేరే దేశాల నుంచి మెయింటైన్ చేస్తారని కూడా వాళ్ళ మీద ఒక నిఘా ఏర్పాటు చేసే కార్యక్రమం అయితే రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకుంది. దీనికి మంచి తరుణం అని మనం చెప్పుకోవచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.